అందరికీ నమస్కారం. Welcome to our news channel. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం కొన్నింటి మీద GST తగ్గించిన నేపథ్యంలో వాటికి సంబంధించి అమ్మకాలు కూడా బాగా పెరిగినట్లు తెలుస్తోంది. ఇటీవలే ఎలక్ట్రానిక్స్, అలాగే ఈవీడి బైక్స్, కొన్ని ముడి సరుకుల మీద కూడా కేంద్ర ప్రభుత్వం GST తగ్గించింది. ఈ నేపథ్యంలో వాటికి సంబంధించి అమ్మకాలు కూడా మరింత పెరగడం, గతంతో పోలిస్తే పెరిగాయని సంబంధిత దుకాణ యజమానులు కూడా పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే సంబంధిత శాఖ అధికారులు ఇందుకు సంబంధించి ఒక అవగాహన కార్యక్రమం లాంటిది దుకాణ యజమానులతో స్థానిక మండల పరిషత్ కార్యాలయ ఆవరణలోని పొదుపు భవనంలో నిర్వహించారు.
Furnitures and home needs shop మాది. ప్రొపరేటర్ సుధీర్ కుమార్. టీవీలు వచ్చేసి ఫార్టీ త్రీ ఇంచెస్ ఎల్ఈడీను ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ చేశారు ఇప్పుడు గవర్నమెంట్. అది చేయడం వల్ల twenty two nine two thousand twenty nine five నుంచి తగ్గినాయి రేట్లు. ఆ రోజు నుంచి రేట్లు కూడా తగ్గడం వల్ల కస్టమర్స్ వాకింగ్స్ ఎక్కువ అయిపోయినాయి. బిజినెస్ కూడా పర్లేదు, బాగానే ఉంది. Thank you sir. Forty
మీకేమైనా అవగాహన ఉంది వేటి మీద తగ్గినాయి?
ఫార్టీ త్రీ ఇంచెస్ నుంచి రేట్లు తగ్గినాయి. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ చేశాడు.
ఇది టీవీల మీద
ఓన్లీ GST మీద మాత్రమే తగ్గింది టెన్ పర్సెంట్, వాల్యూ మీద తగ్గలేదు.
తగ్గలేదు. సేల్స్ అప్పటికి ఇప్పటికి తేడా బాగుంది.
పర్లేదు సార్, బాగుంది బాగుంది. ఏసీల పైన కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ చేశాడు.
ఇది కస్టమర్స్ వాళ్ళకు వాళ్ళే అడుగుతున్నారా, అవగాహన ఉండి మీరే చెప్తున్నారా వాళ్ళకు?
లేదు సార్, మేము తెలియజేస్తున్నాం కస్టమర్స్కి,
ఓకే, ఒకవేళ వాళ్ళకి ఐడియా లేకున్నా కూడా ఇది చెప్తున్నారు, దాని వాల్యూ ఇది, G after reduction of the G S T ఇది అట్లా.
మేము తెలియజేస్తున్నాం. అవును సార్.